శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారికి భీమఖండంలో గల నూట ఎనిమిది నక్షత్ర పాదలింగాల్ని పురస్కరించుకుని మనం అనేకమైనటువంటి వీడియోలైతే మరి చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం చూస్తున్నటువంటి క్షేత్రం ఏమిటి, ఆ లింగం ఏమిటి, ఆ దేవాలయం ఏమిటి అనేది మనం తెలుసుకుందామండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం. ఈ స్వామివారి పేరు మీనాక్షి సమేత నీలకంఠేశ్వర స్వామివారు. ఇది ఎక్కడుంది ఏమిటి అనేది చూద్దాం. కృత్తికా నక్షత్రానికి అధిష్టాన దేవత ఎవరండి? అగ్ని. అలాగే ఈ కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం అంటే మేషరాశిలోకి వస్తుంది. మేషరాశికి అధిపతి ఎవరు అంటే కుజుడు. ఈ స్వామివారిని మనం దర్శనం చేసుకున్నా, అలాగే అభిషేకం చేసుకున్నా, అర్చనం చేసుకున్నా కుజగ్రహ దోషాలు కూడా నివృత్తి అవుతాయి. అంతేకాకుండా ఇది ముఖ్యంగా కృత్తికా నక్షత్రం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి నక్షత్రం అండి. ఇది ఒకటవ పాదం చాలా విశేషమైనటువంటిదిగా చెప్పబడుతోంది. ఎందువల్ల అంటే స్వామివారి పేరు చూశారు కదా, మీనాక్షి సమేత నీలకంఠేశ్వరుడు. ఏకాదశ రుద్రుల్లో కూడా నీలకంఠేశ్వరుడు ఉన్నారు మనకి. అంతేకాకుండా చాలా గొప్ప లింగం ఇది. ఈ మధ్యనే మరి పూర్వదేవాలయం చాలా పురాతనమైంది కాబట్టి నూతన ఆలయం కూడా నిర్మాణమైంది. చాలా సుందరంగా ఉంది. ఇదంతా కూడా చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అద్భుతంగా అయితే ఈ దేవాలయాన్ని నిర్మించారు. అంతేకాకుండా మరి ఈ యొక్క కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నక్షత్రం కాబట్టి ఈ క్షేత్రాన్ని సందర్శన చేసినట్లయితే వివాహం కాని వారికి వివాహం, అలాగే సంతానం లేని వారికి సంతానం కూడా త్వరితముగా కలుగుతుంది. మరి సంతానం ఉన్న వాళ్ళకి సంతానం అభివృద్ధిలో చక్కగా ఉంటుందండి. అంత గొప్ప లింగం అన్నమాట ఇది నీలకంఠేశ్వర లింగం అంటే. అంతేకాకుండా ఇక్కడికి అనేకమైనటువంటి మహర్షులు వచ్చి స్వామివారిని సేవించినట్టుగా అనేకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఇక్కడ చాలా గొప్పదండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని మరి అలాగే మనకి స్వామివారి యొక్క ఆరు నామాలు కూడా స్మరణ చేసుకుని ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని స్మరణ చేసుకుని శివ పంచాక్షరి జపాన్ని చేసుకుని ఈ కృత్తికా నక్షత్రానికి అధిష్టాన దేవత అగ్ని కాబట్టి అగ్నయే నమః, ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, ఓం నమః శివాయ అంటూ ఈ స్మరణ అయితే చెయ్యాలి, ఈ జపం అయితే చెయ్యాలి మనకి. ఎందువల్ల అంటే ఏదైనా మంత్రం మీకు నేను చెప్పచ్చు, కానీ అలా చెప్పడం సరికాదు. ఎందువల్ల అంటే ఏ మంత్రమైనా సరే గురువు ద్వారా తీసుకుని మాత్రమే అనుష్ఠానం చెయ్యాలి. అంతేకాని ఏ మంత్రం పడితే ఆ మంత్రం ఏదో చెప్పేశారు కదా అని చెప్పి మనం చేయడం అది సరికాదు. ఎందువల్ల అంటే కొన్ని కొన్ని మంత్రాలు కొంతమందికి అవి పనిచేస్తాయి, కొంతమందికి అయితే అది సెట్ కాపోయింది అనుకోండి పనిచేయవు. మనకు అవి సరిపోయా లేదా అనేది గురువు ద్వారా మాత్రమే మనం తీసుకుని చేయవలసి ఉంటుంది. అందువల్లే నేను అటువంటి మంత్రాలు ఏవి కూడా చెప్పట్లేదు. ఇప్పుడు చే నేను చెప్పేటువంటి మంత్రాలు అవి ఉపదేశంలోకి రావు. అది స్మరణ చేసుకోవడానికి మనకి మంచే జరుగుతుంది తప్ప ఆ మంత్రం వల్ల ఎటువంటి చెడు కూడా జరగదు. అందువల్ల ఇటువంటివన్నీ కూడా నేను చెప్పడం జరుగుతోంది. అందువల్ల కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారైతే ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోవలసినటువంటి లింగమండి ఈ దేవస్థానం. అలాగే కృత్తికా నక్షత్ర జాతకులు ఎవరైనా ఉన్నట్లయితే చ తప్పకుండా ఈ యొక్క వీడియో అయితే అందరికీ పంపండి. ఎందువల్ల అంటే వారు వెళ్ళలేకపోయినా ఈ విధంగా అయినా చూసి దర్శనం చేసుకున్నట్లయితే ఆ పుణ్యంలో భాగం మనకి ఉంటుంది. ఎందువల్ల అంటే మనము కలియుగంలో ఒక పుణ్యం సంపాదించాలి అంటే చాలా కష్టపడాలి. అటువంటి స్వామివారిని మనం అనేకమైనటువంటి వీడియోలు అంటే నూట ఎనిమిది లింగాల్ని కూడా మనం మొట్టమొదటిసారిగా మన ఛానల్లోనే అందరికీ కూడా దర్శనం చేయించడం జరిగింది. ఇప్పటిదాకా భీమఖండంలో నాకు తెలుసుండి నూట ఎనిమిది ఎవ్వరూ చేయలేదు. అందువల్లే కొంచెం ప్రయాసైన అందరూ తప్పక దర్శనం చేసుకోవలసినటువంటి లింగాలు ఈ భీమఖండంలో ఉన్నాయి కాబట్టి, ప్రపంచంలో మరెక్కడా లేవు కాబట్టి మనమైతే ఇవన్నీ కూడా అద్భుతంగా చేయడం జరిగింది. ఇదంతా కూడా స్వామివారి యొక్క దయ. అందువల్ల ఈ కృత్తికా నక్షత్ర జాతకులు తప్పకుండా దర్శనం చేసుకోండి. మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరి ఓం తత్సత్.